జ్యోతిబాపులే గురించి పదే పదే మాట్లాడే బీఆర్ఎస్ నేతలు దళిత మహిళలను చిన్నచూపు చూస్తున్నారని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆరోపించారు. బలహీన వర్గాలకు 73, 74 రాజ్యాంగ సవరణ చేసి చట్టబద్ధత చేసినా వారికి దక్కాల్సిన పదవులు, సౌకర్యాలు దక్కడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీలోనూ నామినేటెడ్ పదవుల్లోనూ దళిత మహిళలకు దక్కాల్సిన పదవులు అగ్రవర్ణాల వారికి కట్టబెట్టారని ఆరోపించారు. పదే పదే జ్యోతిబాపులే గురించి మాట్లాడే వీరు వారి హక్కులను కాపాడలేకపోతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కారణం ఏంది? రాజకీయంగా అయితే వాళ్ళ హక్కులను కాపాడుకోవటానికి అధిష్టానాన్ని ఈ విజ్ఞత చేసేటువంటి ఒక అది కూడా లేదని చెప్పంటున్నాడు. అప్పుడు ఎవరు యాక్ట్ చేయాలి? పై స్థానంలో ఉన్నటువంటి ఒక మాలాంటి వాళ్ళు యాక్ట్ చేయాలి. మాకు విజ్ఞత ఉంది, మా విజ్ఞత ఉన్నదని మేము భావిస్తాం, మాకు విజ్ఞత ఉన్నదని భావిస్తాం మేము. మాకు విజ్ఞత ఉన్నట్టయితే మేము బలహీన వర్గాలకు కల్పింపబడేటువంటి హక్కులను కాపాడటానికి మేము ప్రయత్నం చేయాలి, మా బాధ్యత నిర్వర్తించాలి. ఇవాళ ఏదైతే ఉన్నదో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే ఇలా ఏ బలహీన వర్గాలకు కల్పింపబడ్డటువంటి రిజర్వేషన్ హక్కులను పరిరక్షింప చేయటానికి ఈ చైర్పర్సన్ ఎన్నికే కానీ, అక్కడ మండల ప్రజా పరిషత్ ఎన్నిక సంబంధించే కానీ చేయటానికి ఏ రూల్ ఆటంకంగా ఉన్నదో, ఏదైతే ఖాళీ ఈ ఏర్పడ్డ స్థానాలు అన్నీ భర్తీ చేయబడితేనే కానీ ఆ చైర్పర్సన్ కానీ, వైస్ చైర్పర్సన్ కానీ, మండల అధ్యక్ష స్థానం కానీ, ఉపాధ్యక్ష స్థానం కానీ భర్తీ చేయకుండా మనకు ఆటంకంగా ఉన్నదో దాన్ని మార్పు చేయడానికి ఏదైతే ఉందో నేను ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకెళ్ళని నేను ఆశ్చర్యపోయింది. What is ఇది చట్టం ఇట్లెట్లా రూపొందించింది అని చెప్పాను. చట్టం ఇట్లెట్లా రూపొందించిండ్రు? మీరు క్యాజువల్ అయితే భర్తీ చేయాలి, చేయలేకపోయినప్పుడు ఒకటి స్థానం ఒకటి అనుభవిస్తాడా? వెంటనే ఆదేశాలు జారీ చేసింది ఏదైతుందో ఇలా మున్సిపల్ చట్టానికి సంబంధించిన ఒక అమెండ్మెంట్ చేసినాం. సిమిలర్లీ లోకల్ బాడీ కింద అమెండ్మెంట్ కూడా చేయడం జరిగిందని చెప్పంటున్నాను. ఇప్పుడు 10% కంటే ఎక్కువ స్థానాలు ఖాళీ ఉంటే అప్పుడు ఆపాలని పెట్టి, 10% కంటే ఎక్కువ, 10% కంటే ఎక్కువ అంటే ఇక్కడ 5 స్థానాల కంటే ఎక్కువ ఖాళీ ఉంటే అప్పుడు ఆపాలి. మనం ఎన్ని 48 ప్లస్ 1 49 కదా, 10% అంటే 5 స్థానాలు, 5 స్థానాల కంటే ఎక్కువ ఉండి ఉన్నట్టయితే అప్పుడు ఆపుకుంటాం. మనం ఇప్పుడు మన ఖాళీలు ఉన్నాయని ఒకటి ఖాళీ, కానీ immediately it can go for election. అంటే ఇక్కడ జగిత్యాల మున్సిపాలిటీలో ఎన్నికలు నిర్వహింప చేయటానికి నేను చేసిన కార్యక్రమం చెప్పంటున్నా. ఏ బలహీన వర్గాలకు కేటాయింపు చేయబడినటువంటి ఒక అధ్యక్ష స్థానం, ఏ మహిళలకు ఆడబిడ్డలకు కేటాయింపు చేయబడిన స్థానం భర్తీ కొరకు ఏదైతున్నదో ఇంకో నేను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వారి మున్సిపల్ శాఖ మంత్రి, ఇక్కడ మున్సిపల్ శాఖ మంత్రులు రేవంత్ రెడ్డి గారు.